మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు మనము మన భారతదేశ సాంప్రదాయం, సంస్కృతి గురించి తెలుసుకుంటున్నాము. అందులో మరొక విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. అది ఏమిటంటే, దైవానికి కొబ్బరికాయ కొట్టేది ఎందుకు? మనము గుడికి వెళ్ళినా సరే, ఇంట్లో అయినా సరే, పండుగలు వచ్చినా సరే, ఏ యొక్క శుభకార్యం మనము మొదలెట్టినా సరే కొబ్బరికాయని అందులో మొదటి భాగంలో పెట్టి కొడతాము. అది ఎందుకు కొట్టాలి అనే విషయం గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని కొత్తగా చూస్తూ ఉండి subscribe చేస్తూ ఉండి subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి, లైక్ అనేది తప్పకుండా చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. మన భారతీయ సనాతన ధర్మంలో భగవంతునికి మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తామో అలాగే మనం ఆ భగవంతుని పూజలో కూడా మనం పెట్టే పూలు, పండ్లు, ధూపము ఇవన్నిటి కూడా మనము అంతే ప్రాధాన్యత అనేది ఇస్తాం. అందులో అతి ముఖ్యమైనది కొబ్బరికాయ. కొబ్బరికాయను మనం కొట్టకుండా భగవంతునికి పూజ అనేది మనము మొదలు పెట్టము. అంత మంచి గొప్ప కార్యక్రమానికి మన తెలుగు, మన భారతీయులు సాంప్రదాయాన్ని సంస్కృతిగా మార్చి పెట్టారు. అందులో ఆ గొప్పతనం ఏంటి, కొబ్బరికాయ దైవాన్ని కొట్టడానికి కారణం ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. కొబ్బరికాయను సర్వదేవతలను పూజించే సమయాల్లోనూ, యజ్ఞ హోమాదుల్లోనూ, కొన్ని శుభకార్యాల్లోనూ కొబ్బరికాయను కొట్టడం తప్పనిసరిగా మన హిందూ సాంప్రదాయంలో ఉంది. అలాగే కొబ్బరికాయ పైన ఉన్న పిలుక అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మన అహంకారము విడనాడుతుందని మన యొక్క సాంప్రదాయము తెలియపరుస్తుంది. అలాగే లోపల ఉన్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా తమ జీవితాలను ఉంచమని భగవంతుని ప్రార్థిస్తామని అర్థమని మన సాంప్రదాయం తెలియపరుస్తుంది. అలాగే సృష్టి మొత్తంలో నీరున్న కాయ ఒక్క కొబ్బరికాయ మాత్రమే. అలాగే కొబ్బరికాయ అంటే మానవ శరీరం ఒకటే. బోండం పైన ఉన్న చర్మం మన చర్మం, పీచు మనలోని మాంసము, పెంకి ఎముకలు, కొబ్బరి ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణధారం. కాయ పైన ఉన్న మూడు కళ్ళు ఎడ, పింగళి, సూక్ష్మాన్ అనే నాడులు. అనగా జీవుడు తన సమస్తాన్ని అనగా స్థూల సూక్ష్మ కారణ దేహాలతో కూడిన ఉపాధి నంతను భగవంతునికే అర్పించుట. కొబ్బరి, అరటి ఎంగిలి పడని విత్తనాలు, అందుకే భగవంతునికి నైవేద్యంగా పెడతాము. ఎంత చక్కగా చెప్పారు చూడండి.
పండ్లు అనేది అలాగే కొబ్బరి అనేది ఎంగిలి పడని పండ్లు అనేసి మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. కాబట్టి భగవంతుని గురించి మనము మన భారతదేశ సనాతన ధర్మం గురించి తెలుసుకుంటూ ఉంటే మన యొక్క మైండ్, మన శరీరం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్క భారతీయుడిగా పుట్టిన మన భారతీయ సహోదరులారా, మన యొక్క భారతదేశ చరిత్రని 10 మందికి తెలియపరచండి. మన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటండి. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకున్నాను. మరొక మంచి సాంప్రదాయ సంస్కృతిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.